Hi అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసే విధానాన్ని అయితే చూసేద్దాం. దీనికోసం మొదటగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దీనిలోనికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుని దీనిలోనికి ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా యాడ్ చేయాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి గుడ్లు అయితే కొట్టి పోసేసుకోవాలి. ఇలా గుడ్లు 2 నిమిషాలు ఫ్రై అవనిచ్చి దీనిలోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుని 2 నిమిషాలు ఫ్రై అవనిచ్చి దీనిలోనికి సోయా సాస్ని అలాగే పొడి మసాలాని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.